తర్వాత రెండో ప్రశ్న, is a baptism necessary? If it is, then how the thief on the cross crucified paradise without it? అంటే బాప్తిసం అనేటువంటిది అవసరమా? ఒకవేళ అవసరమైతే సిలువలో సిలువ వేయబడినటువంటి దొంగ ఆయన నేడు నువ్వు నాతో కూడా పరదేశంలో ఉందు అన్నాడు కదా, బాప్తిసం లేకుండా ఎట్లా పరదేశంకి వెళ్ళిపోయాడు అనేటువంటిది మనకి ఇక్కడ ప్రశ్న అనమాట. బాప్తీసం అనేటువంటిది అవసరం అంటే మ్యాండటరీ, ఖచ్చితంగా అవసరం. నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. మార్కు సువార్త పదహారో అధ్యాయం పదిహేను పదహారు వచనాలు. కాబట్టి బాప్తీసం తప్పనిసరి. ఎందుకు బాప్తీసం అంటే బాప్తీసం పొంది నీ పాపాలు కడిగి వేసుకో అననీయ సౌలుతో చెప్తూ ఉంటాడు అపోస్తలుల కార్యాలు ఇరవై రెండు పదహారు. కాబట్టి బాప్తీసం మన పాపాలు కడిగి వేయబడటానికి. కాబట్టి పాపం కడిగి వేయబడకుండా ఎవరూ పరలోకం వెళ్ళరు. కాబట్టి పాపం కడిగి వేయబడాలంటే బాప్తీసం తప్ప వేరే మార్గం లేదు. కాబట్టి బాప్తీసం తప్పనిసరి. మరి దొంగ బాప్తీసం పొందలేదు కదా అంటే అప్పటికి ఇంకా క్రొత్త నిబంధన ప్రారంభం కాలేదు. ఇది ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది? క్రీస్తు ప్రభు సిలువ వేయబడి ఆ తర్వాత ఆయన మరణించి పునరుత్థానము చెందిన తర్వాత అపోస్తుల కార్యాలు రెండవ అధ్యాయంలో సంఘం ప్రారంభమైంది. అప్పటి నుంచి ఈ చట్టం అమల్లోకి వచ్చింది. మరణ శాసనము అమల్లోకి రావాలి అంటే వాళ్ళ మరణం అనేటువంటిది ఉండాలి. ఒక వీలునామా ఎవరన్నా రాశారనుకోండి, నా తర్వాత ఇల్లు నా పిల్లలకని, బతికుండగా పిల్లలకి వెళ్తుందా? వెళ్ళదు. వాళ్ళు మరణించిన తర్వాత తదనంతరము. అలాగనే క్రీస్తు ప్రభు యొక్క మరణ శాసనం క్రొత్త నిబంధన, అది ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుందంటే ఆయన మరణించిన తరువాత. కాబట్టి సిలువలో దొంగ ఎలా వెళ్ళాడంటే అప్పటికి ఇంకా క్రీస్తు ప్రభు భూమి మీదే ఉన్నాడు, క్రొత్త నిబంధన అమల్లోకి రాలేదు. అమల్లోకి వచ్చిన తర్వాత అయితే దొంగ కూడా వెళ్ళడు. అందుకనే క్రీస్తు ప్రభు భూమి మీద ఉన్నప్పుడు ఆ దావీదు కుమారుడు కరుణించంటే కరుణించాడు, నన్ను కూడా నీ రాజ్యంలో జ్ఞాపకం చేసుకుంటే జ్ఞాపకం చేసుకున్నాడు, నేను నాతో కూడా పరదేశంలో ఉంది అని అన్నాడు. అప్పటికి ఇంకా క్రొత్త నిబంధన చట్టం వీలునామా రాలేదు కాబట్టి ఇక వచ్చిన తర్వాత ఎవరికైనా అదే వీలునామా, ఎవరికైనా, కలెక్టర్కైనా ఇదే, లేకపోతే సీఎం అయినా పిఎం అయినా అమెరికా ప్రెసిడెంట్ అయినా సరే ఈ క్రొత్త నిబంధన ప్రకారము నమ్మి బాప్తిసం పొందితేనే రక్షణ. నేను అమెరికా ప్రెసిడెంట్ నాకేమన్నా ఉంటుందా వేరే అంటే ఏముండదు.